దాచుకున్న డబ్బు కూడా ఇవ్వలేని పరిస్థితిలో దమ్మపేట ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం దమ్మపేట ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులోని ఖాతాదారుల రైతులు ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. అత్యవసరమై డబ్బు అవసరానికి బ్యాంకుకు వెళితే మా డబ్బు మాకు ఇవ్వటానికి అక్కడ డబ్బు లేదంటున్నారు అని దమ్మపేట వేణుగోపాల స్వామి దేవస్థానం చైర్మన్ పసుమర్తి వీరేశ్వరరావు వాపోతున్నారు. అసలు మేము రుణం అడగటం లేదు కదా, రైతులకు ఎలాగూ ఇవ్వటం లేదు. ఇక్కడ బ్యాంక్ అధికారులు కొంతమంది నాయకులు కొంతమంది వ్యక్తులకు చకచకా పనులు వేగవంతంగా అవుతున్నాయి. సాధారణంగా ఖాతాదారులు ఎంత బిజినెస్ చేసినా ఎప్పుడు లోన్ అడిగినా అసలు ఒరిజినల్ పట్టాలు ఉన్న వారికి కూడా లోన్ ఇవ్వటం లేదు. రోడ్డు ప్రక్కన ప్రభుత్వం యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోలు స్థలాలకు మాత్రం ఎన్ని లక్షల రుణమైనా చిటికలో మంజూరు చేస్తున్నారు అని రైతులు ఖాతాదారులు గగ్గోలు పెడుతున్నారు. ఇకనైనా రీజనల్ మేనేజర్ గారు జోక్యం చేసుకొని సౌకర్యాలు మెరుగు చేయాలని ఖాతాదారులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాగే కొనసాగితే పామాయిల్ గెలల ఖాతాను వేరే బ్యాంకుకు మార్చుకుంటామని అంటున్నారు.
దారుణంగా ఉంది. రెండు వేల రూపాయలు ప్రాణ అవసరం ఉన్నా ఎవరికి ఇవ్వట్ల. దాంట్లో స్టాఫ్ చూస్తే ఇద్దరు ముగ్గురు కన్నా ఎప్పుడూ ఎక్కువ కనపట్ల. పోతే వీళ్ళు వచ్చిన డబ్బుని రొటేషన్ చేసుకుని ఆ రోజు అవసరాలకు మాత్రమే ఉన్నాయి ఇస్తున్నారు, లేదా ఆన్లైన్ అయిపోయిందని అంటున్నారు. ఇది పరిస్థితి. ఈ శాఖ పరిస్థితి ఇవాళ కాదు, నెల రోజు నుంచి మే ఈ బ్యాంక్ మేనేజర్ వచ్చిన కాడి నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. డబ్బులు సత్తుపల్లిలో ఎక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి తెస్తారు, బయటికి వెళ్ళి వీళ్ళు తేవట్లా. స్టాఫ్ లేనందువల్ల ఏ కారణం తెలియదు. వచ్చిన డబ్బుని ఏ రోజుకు ఆ రోజు మాత్రమే సరిపెడుతున్నారు. ఏదనంటే ఆన్లైన్ పని చేయట్లేదు అంటున్నారు. ఇది బాధ్యత గల ఈ జనరల్ మేనేజర్ ఎవరైతే ఉంటారో, బ్యాంకు మేనేజరు, జనరల్ మేనేజరు స్పందించి ఈ బ్యాంకు సిబ్బ బ్యాంకు కూడా అదనపు సిబ్బంది కానీ స్టాఫ్ను కానీ సక్రమంగా వచ్చేటట్టు చూసి ఈ బ్యాంకుని సక్రమంగా నడపాల్సిన బాధ్యత మీ మేనేజర్, జనరల్ మేనేజర్ మీద ఉంది. కాబట్టి మేము తెలియజేస్తున్నాం.
ఆర్ఎం ఆర్ఎం.
మీ ఆర్ఎం గారు స్పందించి దీనికి వెంటనే శాఖ శాఖ కేటాయించండి. డబ్బులు లేకుండా డబ్బులు డిపాజిట్లో డెబ్బై వేలు నుండి ఇరవై వేలు కావాలంటే ఇవ్వట్లేదు పరిస్థితి. వాళ్ళకి చాలా అవసరాలు ఉన్నాయి. పామాయిల్ డబ్బులు దీంట్లో పడతాయి. ఇక్కడి నుంచి విత్డ్రా ఇవ్వరు డబ్బులు. లెక్క పెట్టి పదివేలు, ఐదు వేలు, రెండు వేలు, రెండు వేల రూపాయలు మందులకు కావాలంటే ఆయనకు కూడా ఇవ్వట్ల పరిస్థితి అది. ఈ శాఖ ఈ శాఖ దమ్మపేట పరిస్థితి.
ఇప్పుడు ఈ
స్పందించి ఆర్ఎం గారు మీరు దీని మీద తగి తగిన చర్యలు తీసుకుని బ్యాంకు స్టాఫ్ను అదనంగా కేటాయించి డబ్బులు లేవు అనకుండా చేయండి. ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు గతంలో.
ఇప్పుడు మీరు దీని గురించి మీ బ్రాంచ్ నుంచి ఏదైనా మార్చుకుందాం అనుకుంటున్నారా మీరు అకౌంటు?
మార్చుకుందాం మరి లేనప్పుడు, డబ్బులు లేనప్పుడు వేరే బ్యాంక్కి వెళ్ళిపోదాం చూస్తున్నాం.
వేరే బ్యాంక్‌కి వేరే బ్యాంక్‌కి మార్చుకుందామని.
ఈ అకౌంట్లు కానీ డిపాజిట్లు కానీ అన్నీ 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 వెళ్ళిపోదాం చూస్తున్నాం. దీనికి డబ్బులు లేనప్పుడు ఎందుకు దీంట్లో బ్యాంకులోకి?
ఇప్పుడు ఇలా రైతులు ఎంతమంది ఉండుంటారని మీ ఉద్దేశం?
అసలు కనీసం వచ్చిన వాళ్ళు మొత్తం గోల. వచ్చి బ్యాంక్కి వచ్చిన వాళ్ళు మొత్తం డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఏ రోజు ఇది ఇప్పుడు కాదు పరిస్థితి, నెల రోజు నుంచి కూడా ఇదే పరిస్థితి.
అంటే మీకు ఫ్రూట్ అకౌంట్‌లో డబ్బులు కూడా మీకివ్వట్ల.
ఇవ్వట్లా, ఇవ్వట్ల లేవంటున్నారు.
ఆ! ఆ!
రేషను ఐదు వేలు ఇస్తా, లేకపోతే పదివేలు ఇస్తా, రెండు.
ఆ!